అందంగా ఉన్నారు, ఏదో ఒకటి చెప్ప ఊరి నుంచి కొత్తగా వచ్చిన ఏదో చేయొచ్చు కదా మేడం.
నా దగ్గర ఏ పని లేదు, చూసుకో నువ్వు వేరే బయట పని, నాకు ఆఫీస్ టైం అవుతుంది.
మేడం
ఏంటండి ఏం చెయ్యాలి?
ప్లీజ్ మేడం, మీకు ఇంట్లో ఏ పని కావాలంటే ఆ పని చేస్తా మేడం. నేను బాసనలు తోముతా, ఆ, ఇంట్లో పని చేస్తా, అన్నం కూర వండుతా.
మీకు
మీకు ఏ పని?
ఇప్పుడు మీకు పని ఇవ్వాలి, రూమ్ ఇవ్వాలా?
ఆ,
పని ఇవ్వాలి, రూమ్ ఇవ్వాలంటే నాకు అవ్వదండి. మా ఆయన అసలు ఇక్కడ ఉండరు, బిజినెస్ మ్యాన్ తను. నాకు ఇలా చేయాలంటే తను ఒప్పుకోవాలి కదా.
సా సార్ ఏం చే బిజినెస్ మ్యాన్. ఎక్కడ సార్ ఎక్కడ ఉంటాడు మేడం?
అవ్- ఆయన బొంబాయిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉంటారు, వీక్లీకి ఒకసారి వస్తారు.
అంటే సార్ లేకపోతే మీరు ఒక్కలే కదా ఉండేది.
నేను ఒక్కరినందుకు పని వాళ్ళు చాలా మంది ఉన్నారుగా.
వాళ్ళందరినీ తీసేయండి మేడం, నేను చేస్తా. వాళ్ళందరూ చేసే పనులు, ముగ్గురు చేసే పనులు నేను ఒక్కనే చేస్తా.
<laughs> వాళ్ళందరూ చేసే పని మీరు చేయొద్దు.
నవ్వుతున్నా, చాలా బాగున్నారు మేడం.
గురూజీ సహదేవరాజు సంప్రదించవలసిన number eight three zero nine three two zero double nine five. Shri Sammakka Sarakka జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న పదకొండు రోజుల పరిష్కారం చూపబడును. వాస్తు, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, ఆర్థిక అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల కలహాలు, నరదిష్టి మరియు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు గురుగారి దగ్గర పరిష్కారం చూపబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా ఫోన్ ద్వారా పరిష్కారం చూపబడును. మీ యొక్క వివరాలు పంచబడును.
ప్లీజ్ మేడం, పని ఇవ్వండి మేడం, పని కోసమే రే- చూశారు కదా.
పని అంటే ఏం లేదయ్యా, ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చానంటున్నావు, ఏం లేదంటున్నావు కాబట్టి మా ఇంట్లో కుక్కలు ఉన్నాయి.
ఉమ్. ఆ,
కుక్కలకి రోజు వాకింగ్ తీసుకెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి.
కుక్కలకేనా? ఆ.
కుక్కలకేనా అంటే
ఆ, కుక్కలకే అంటే కుక్కలు తీసుకుపోతా మేడం, నాకు కుక్కలన్న భయం అందుకనేసి.
మరి కుక్కలకేనా అంటున్నావు?
అంటే కుక్కలకే అంటే కుక్కల్ని తీసుకెళ్తా మేడం, కుక్కల్ని తీసుకెళ్తా. కు- చెప్తున్నా కదా, మీకు ఎలా కావాలంటే అలా వాడుకోండి మేడం నన్ను.
నిన్ను నేను వాడుకోవాలా?
అంటే నేను అంటుంది ఏంటంటే వెజిటేబుల్స్ అవన్నీ ఇలా. ఉమ్.
చూడు, రూమ్ కావాలని వచ్చావు, మాట్లాడి పోనీలే ఏం పని లేదు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నా. నువ్వేం చూసి అది వాడుకుంటా ఇది వాడుకుంటా ఏంటది?
నేను ఏం వాడుకుంటా అన్నా మేడం, ఓన్లీ రూమ్ వాడుకుంటా. మీకు
కుక్కలకేనా కిక్కలే ఏం చెప్తున్నావు నువ్వు?
అర్థం చేసుకోండి మేడం కొంచెం.
ఏం అర్థం చేసుకోవాలి? ఏం అర్థం చేసుకోవాలి చెప్పు.
నేను ఏ పనైనా చేస్తా మేడం, మీకు ఇష్టమైంది ఏదైనా చేయండి చెప్పండి, చేస్తా.
ఏ పని చేస్తానంటే
మీకు వంట చేయమంటే వంట.
నీకు ఇప్పుడు ఏంటి అడ్వాన్స్ డబ్బులు ఉన్నాయా?
అడ్వాన్స్ లో మేడం.
మరి రూమ్ రెంట్ అడ్వాన్స్ ఇవ్వకుండా రూమ్ ఇవ్వలేను.
రు- మీకు ఒక నెల పే చేస్తా నేను, మీ కాడ పని చేసైనా పే చేస్తా, మీతో పాటు ప- మీ ఇంట్లోనే ఉంటా, మీకు సాయంగా ఉంటా.
ఆ, ఓకే సరే, నీకు పని కావాలి, మా ఇంట్లో పని చేస్తావు, ఏ పనైనా చేసేస్తావా?
ఆ, పని కావాలి. ఆ, ఏ పనైనా చేసేస్తా మేడం.
ఏ పనైనా చేసేస్తావా?
ఆ, ఏ పనైనా చేస్తా.
ఆహా, ఏ పనైనా చేస్తానంటే కుక్కల రోజు తీసుకెళ్ళి వాకింగ్ తీసుకెళ్ళు, మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకురా, కార్లు క్లీన్ చేయి.
ఈ కారు మీదేనా మేడం?
ఐదు కార్లు మాయే,
ఇక్కడ ఐదులో మేడం, రెండే ఉన్నాయి.
ఇదొకటి అదొకటి ఉంది, అక్కడ ఒకటి రెండు ఉన్నాయి.
అది మూలన పడింది కదా.
నీకు అవన్నీ ఎందుకయ్యా?
ఆ, అంటే కారు కొత్తగా ఉంది, వాడినట్లేదు.
నీకు పని కావాలా? మీరు మాటలు ఎక్కువగా మాట్లాడు చూడడానికి సరేలే ఏమీ లేదన్నావు కదా, నువ్వు పనిస్తే ఏదో చేస్తున్నావేంటి?
కారు కొత్తగా ఉన్నట్టుంది, వాడినట్లేదు, అందుకనేసి. నేనేం చేశా మేడం?
ఆహా,
నేను ఇంకే ఏం చేయలేదు మేడం, మీరు ఏదో అనుకుంటున్నారు, నేనైతే ఏం చేయలేదు.
ఇంకా ఏం చేయలేదు చూడ. సరే, నీకు ఏ పని చెప్పిన ఓకే, నీకే పని వచ్చు చేయడానికి?
మీకు ఏ పని కావాలన్నా చేస్తాను మేడం. నేను బట్టలు ఉతుకుతా, మీ మొక్కలకు నీళ్ళు పోస్తా, మీ కాళ్ళు పడతా, అవసరమైతే
చూడ్డానికి ఇలా చదువుకున్న వాళ్ళ ఉన్న బట్టలు ఉతుకుతా, అండలు దుంతా, ఇదేంటయ్యా?
బతికి బతకడానికి ఎన్నో ఆశలు, ఎన్నో పనులు మేడం. ఈ యొక్క పనులు అంతే.
నాకు అయ్యేం చేయవసరం లేదులే, కానీ బాస్ కార్ని క్లీన్ చేసుకొని కుక్కల్ని చేసుకొని అది చేయి చాలు.
కానీ క్లీన్ చేస్తా అని చెప్పా కదా మేడం.
నేను వెళ్తా, ఆఫీస్కి వెళ్తా. రోజు నాకు ఆఫీస్కి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తే చాలు.
ఆగండి మేడం, మిమ్మల్ని ఆఫీస్కి తీసుకెళ్తా మేడం.
డ్రైవింగ్ వచ్చా నీకు?
తొక్కితే ఎక్సరేట్ ఎలా ఉంటుంది తెలుసా? వంద.
వద్దులే, తొక్కితే వందకెళ్తే నేను పైకి పోతాం. కానీ నీకు
ఏడికి పోతారు మేడం మీరు? ఏడికి పోలేరు నేనున్న వరకు. నేనున్న వరకు సీట్ బెల్ట్ పెట్టుకుంటారు కదా. నేను ఏ యాక్సిడెంట్ చేయను నేను అసలుకి. మేడం ఒకసారి రూమ్ చూడొచ్చా మీరు ఇన్ని మాట?
రోమ్ చూద్దరు కానీ మీరు ఫస్ట్ అసలు మీరు ఎవరు, ఎక్కడి నుంచి, నీకేంటి, ఒక్కడే ఉంటావా?
నేను ఒక్కనే మేడం.
మరి అమ్మాయిలను ఎవరు తీసుకురాకూడదు, బీర్ తాగకూడదు, సిగరెట్ కాల్చకూడదు, రూమ్లో ఏం చేయకూడదు.
ఏ చే చే మేడం నా ముఖం చూస్తుంటే ఎలా కనపడుతుంది మీకు?
చూడడానికి అందరూ బాగానే కనిపిస్తారు, చేసే పనులు చిల్లర పనులు.
ఇది చూసి చెప్పండి మేడం.
అటు చూసా చెప్తున్నా, నువ్వేమో పెద్ద మన్మధుడువా చెప్పడానికి?
అందరూ అంతే అంటుంటారు మేడం కొద్దిగా గొప్ప.
ఏంది చిల్లరగాడనా? నీకు ఇచ్చే పని ఏదో అది చేసుకో, అంతే తప్ప ఓవర్ ఏం మీరు చేసేది అలాగే ఉంది.
నేను చిల్లరగానే అంటారా మేడం నన్ను మీరు?
సరేలే, ఈ ఊరు నుంచి వచ్చారన్నా ఏమీ లేదు, ఎవరు పని ఇవ్వలేదు కదని పని ఇస్తే ఏవేవో మాట్లాడుతూ.
అందంగా ఉన్న మేడం సార్ ఏం చేస్తుంటాడు మేడం?
అబ్బా, నీకు ఇవన్నీ ఎందుకయ్యా అసలు?
తెలుసుకోవాలి మేడం, తెలుసుకోకపోతే నేను ఒకవేళ ఇంటికి వస్తాడు నైట్ పూట దొంగ నన్ను కొట్టేసాను సార్ని, బాగోదు కదా.
సార్ బిజినెస్
మీరు చెప్పండి కొంచెం సార్ గురించి చెప్పండి.
sir sir B sir business man,
సార్ ఎనీ time వస్తాడు, ఏం ఏం చేస్తుంటాడు అని చెప్పి. sir ఇక్కడే ఉంటాడా లేకపోతే
బొంబాయిలో ఉంటారు, ఎక్కడైతే అక్కడే ఉంటారు, అందరూ పని వాళ్ళు ఉంటారు.
అంటే మీరు ఇంట్లో ఒక్కలే ఉంటారా? వాళ్ళు అందరిని తీసేయండి మేడం, చందుగాడు వచ్చాడు ఇక్కడ అంటే వాళ్ళు చేసే పనులు మొత్తం నేనే చేస్తా,
ఏం పీకుతావు అక్కడికి వచ్చి? నువ్వు ఆ పనులేం చేయవసరం లేదు. మా ఆయన వీక్లీకి ఒకసారి వస్తారు, అందరికి తీసేయని నువ్వేం చెప్పవసరం లేదు.
మీకు కావాల్సింది మొత్తం చేస్తా
సో నీకు ఇచ్చే పని ఏదో నువ్వు చేసుకొని ఉంటే చాలు.
మేడం.
చెప్పు, ఎన్నిసార్లు చెప్తావురా నాకు ఏమైనా చెవుడా?
చందుగాడు ఇక్కడ. చందుగాడు అంటే ఏందనుకున్నారు మేడం? మీకు ఇంట్లో ఏ పని ఆఖరికి బ్రా బా బా అంటే బ్రాని బెస్ట్ ఉతుకుతా, బట్టలు ఉతికేస్తా మేడం, నేను బాగా ఉతికేస్తా మంచిగా. మిమ్మల్ని షాపింగ్కి తీసుకెళ్తా, మాల్కి తీసుకెళ్తా, మీకు బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తా. మీకు అవసరమైతే చా మీకు నైట్ పూట ఎనీ టైం ఒక్క కాల్ చేయండి, చందు అంటే కాలు తలుసుకునే కల్లా మేము ముందుంటా.
అబ్బా, ఆహా, చాలా ఓవరాక్షన్ చేస్తున్నారా నువ్వు.
అవును మేడం. మేడం నేను ఓవర్ యాక్షన్ లాగా చేస్తున్నానా?
సరేలే, బుద్ధిగా పని లేదు ఏం లేదు, డబ్బులు లేవన్నావని ఏదో పనిస్తే బట్టలు ఉతుకుతా, వాలిపోతా, అది చేస్తా ఇది చేస్తా అంటేను.
మీ బాడీకి ఎన్ని చేసినా ఇంకా తక్కువే మేడం.
నా బాడీకి నువ్వు చేయడం ఏంట్రా?
అంటే నేను చేయను, సార్ వచ్చినప్పుడు ఏం చేయలేదు మేడం. ఇంతకీ మీకు పిల్లలు ఎందుకు పుట్టలేదు
ఇంకా ప్లాన్ చేసుకోలేదు, నీకెందుకు అది?
మేడం? వన్ చిన్న క్వశ్చన్ మేడం, ఎక్కువ వద్దు.
ఏంటి ఏంటి
మీకు పెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
నీకెందుకయ్యా అవన్నీ?
మేడం కనుక్కోవాలి మేడం ఒకసారి. మీ ఇంట్లో ఒక నెంబర్, నేను ఇప్పుడు మీకు నెంబర్ నేను మీ ఇంట్లో
ఏంటి కనుక్కొని ఏం చేస్తా? ఏ నువ్వు ఇంకా రూమే చూడలేదు, ఏం చేయలేరమ్మా నీ తొక్క తొక్క.
నేను ఆల్రెడీ చేరిపోయా తెలుసా ఇంట్లోకి.
ఏ బా, నీకు పనిచ్చి నేను అలసిపోయేలా ఉన్నారా?
నా బాడీ ఇక్కడ ఉంది, నా మనసు అక్కడ ఉంది.
నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్తా.
మేడం చెప్పండి మేడం, నేను పేరుకి ఇక్కడ ఉన్నా, నా ఇల్లు అప్పుడు పైన వెళ్ళిపోయి తెలుసు.
ఏం చెప్పాలయ్యా నీకు?
అప్పుడు ఆల్మోస్ట్ మీరు మిమ్మల్ని చూడగానే ఫిక్స్ అయిపోయా రూమ్ నాదే అనేసి.
బాబోయ్ చాలా ఓవర్. సరే,
మేడం ఇంకా ఇంకా ఏం అడగను, పెళ్లి గురించి చెప్పలేదు. ఓకే, నాకు శాలరీ ఎంత ఇస్తారా మేడం? You mean amount నాకు తెలిసి మేబీ ఒక థర్టీ కే అనుకుంటున్నా.
salary ఎంత కావాలి? చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా నువ్వు? నీకు నీకు పని ఇవ్వడమే ఎక్కువ, ఇంకా థర్టీ కే ఒకటి ట్వంటీ కే ఒకటి కావాలా నీకు?
నేనైతే ఏం ఎక్కువ చే నేను ట్వంటీ కే అడగలేదు మేడం.
పని ఇవ్వాలి, రూమ్ ఇవ్వాలి. అసలు నువ్వెవరు నాకేమైనా తెలుసా? సరేలే దారిని పోయి దానా ఏదో లేదన్నావు కదా అని చెప్పేసి ఇస్తే ట్వంటీ కే కావాలి, టెన్ థౌజండ్ ఇస్తా, నీకు ఇష్టమైతే చెయ్యి, లేదంటే పో.
దానయ్యా చేస్తా మేడం.
ఏం చేస్తావు?
చేయమన్నారు కదా, చేస్తా అంటున్నా.
ఏంటి పని?
గట్టిగా పని గట్టిగా చేస్తా అంటున్నా.
రే నువ్వేం మాట్లాడుతున్నావు అసలు?
పని గురించి మాట్లాడా మేడం, నేనేం మాట్లాడా
పని మాత్రమే చేసుకో, ఇంకేం చేయవసరంలా.
మేడం? మీకు ఇన్ని పనులు చేస్తున్నా, నాకు హెల్ప్ చేస్తారా?
ఏంటి?
అంటే నాకు కుకింగ్ చేస్తాం రాదు, బండ్ల దొరుకుతాం మాపేస్తాం రాదు, మీరు అప్పుడప్పుడు నా రూమ్కి వచ్చి సాయం చేస్తారా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? నేను మీ ఇంటికి వచ్చి నేను సాయం చేయడం ఏంటి?
చేయొచ్చు కదా పై మీకు నాకు నీకు నీకాడ నేను పని మనిషిలా చేస్తున్నాం, నాకు పని మనిషికి నేను దానికి జీతం ఆడిచ్చాను, అందుకని మేము సాయం చేయమంటున్నా వచ్చి.
పని మనిషిని పెట్టుకో, నేనెందుకు చేస్తారా? సరే నన్ను చేయమని నీకేమైనా బుద్ధి ఉందా అసలు?
అబ్బా
నేనెందుకు చేస్తా, నేనెందుకు హెల్ప్ చేస్తా అసలు?
నాకు బుద్ధి ఉంటే నేను ఎందుకు అడుగుతా, చెయ్యొచ్చు కదా కొంచెం స్లిమ్గా అయితే ఇంకొంచెం.
ఏం చెయ్యాలి? ఎవరు సిమ్ముగా అవుతారు?
మీరే
నేను సిమ్ముగానే ఉన్నా, నువ్వేమో సిమ్ముగా అవుతా అని ఏం చెప్పవసరంలా. నీకు పని ఇవ్వడమే ఎక్కువ, నువ్వు చేస్తే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
మేడం, ఆగండి మేడం, మీ నడు
ఏంటి
మేడం ఏం అనలేదు మేడం, మీ బ్యాక్
చూడు, బుద్ధిగా పనులు చేసుకున్నా ఓకే, ఇలా డబుల్ మీనింగ్ డైలాగ్లు ఏమైనా వంకరగా చూడడం చేసావనుకో పళ్ళ నుంచి వెంటనే తీసేస్తా.
మేడం నాది రూమ్ ఓకే అయింది, నాకు కొంచెం సాయం చేయమన్నా. మీకు ఇంత పని చేస్తున్నా నేను, కారు తోలుతున్నా, కుక్కలను వాకింగ్ తీసుకెళ్తున్నా, ఎన్ని చేస్తున్నా, నాకు ఏమన్నా నేను చిన్న హెల్ప్ చేయమన్నా, కొంచెం అన్నం కూర వండి పెట్టు అప్పుడప్పుడు నిద్ర రానప్పుడు.
ఏడెవడ్రా బాబు, మా ఇంట్లో వండుకుంటా కదా, ఒక ముద్ద వేసేస్తాంలే నీకు.
నేను ఇంకా చెప్పలేదు సమాధానం, ఇంకా ఇంకా నాది అయిపోలేదు.
నీకు వండు నీకు వండి పెట్టడం ఏంట్రా, మా ఇంట్లో వండేది ఒక ముద్ద వేస్తాంలే, నీకు జాబ్ అంతా సెటిల్ అయ్యేంత వరకు.
అంటే నన్ను ఉంచేసుకున్నారనమాట, అంటే ఇంట్లో ఇంట్లో ఉంచుకున్నారనమాట అంటున్నా.
ఏ ఏంటి ఉంచుకోవడం?
రూమ్లో రూమ్ ఇస్తున్నారు, ఉంచుకుంటున్నారు కదా, దాన్ని తెలుగులో చెప్తూ ఉంచుకుంటా.
రూమ్ ఇస్తున్నా నీకు, ఉంచుకోట్లా. ఏ ఏం మాట్లాడుతున్నా నువ్వు?